వెల్కమ్ టు తెలుగు స్కామ్ లో మిగిలిన నిందితుల బట్టలు విప్పేందుకు సహకరిస్తానని విజయసాయిరెడ్డి ప్రకటన చేశారు తన మాజీ పార్టీ వైసీపీలో కోటరి రాజకీయాలపైనే విమర్శలు ఎక్కువ ఆయన మద్యం కుంభకోణం విషయంలో తాను విజిల్ బ్లోయర్ గా వ్యవహరిస్తానంటూ ప్రకటించారు ఈ ప్రకటనపై వైసీపీతో పాటు టీడీపీ నేతలు కూడా మండిపడ్డారు ఆయన చేసిన హెచ్చరికలపై వైసీపీ నేత అంబటి రాంబాబు తీవ్రంగా స్పందించారు అలాగే వైసీపీయే కాకుండా టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింత ఎక్స్ విమర్శలు గుప్పించారు విజయసాయిరెడ్డి మద్యం కుంభకోణంలో పేర్లని బయట పెడతానంటూ చేస్తున్న హెచ్చరికలపై వైసీపీ నేత అంబటి రాంబాబు ఇవాళ తీవ్రంగా స్పందించారు తమ పార్టీ నుంచి బయటకు వెళ్లిన విజయసాయిరెడ్డి ఇప్పుడు చంద్రబాబు చేతుల్లో ఉన్నారని అంబటి ఆరోపించారు అందుకే ఆయన అలా మాట్లాడుతున్నారన్నారు మూడున్నరేళ్ల పదవి కాలాన్ని విజయసాయిరెడ్డి వదులుకున్నారని కూటమి కోసం తన పదవిని వదిలేశారని గుర్తు చేశారు కూటమికి లాభం చేసే నిర్ణయం తీసుకున్నారన్నారు ఇలాంటి వ్యక్తి మాటలకు సాక్ష్యాలకు విశ్వస ఏముంటుందన్నారు వారి మాటలకు వాదనలకు విలువ ఏముంటుందని ప్రశ్నించారు మరోవైపు టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ కూడా సాయిరెడ్డిపై ఎక్స్ వేదికగా విమర్శలు గుప్పించారు నువ్వు విజిల్ బ్లోవర్ వి కాదు క్రైమ్ బ్లోవర్ వి అంటూ విమర్శలు చేశారు విశాఖపట్నం సర్క్యూట్ హౌస్ లో కూర్చొని సాయిరెడ్డి నిర్వహించిన డిస్టిలరీల దందా తయారు చేయించిన నకిలీ మద్యం వ్యవహారాలపై తనకు స్పష్టమైన సమాచారం ఉందని చింతకాయల విజయ్ స్పష్టం చేశారు త్వరలోనే ఆ బాధితులు సిఐడికి ఫిర్యాదు చేయనున్నారని అప్పటికీ విజయసాయిరెడ్డి బట్టలు పరిస్థితి ఏర్పడుతుందని హెచ్చరించారు ఏదేదో ఇప్పుడు పార్టీ నుంచి బయటకెళ్ళిన పెద్ద మనిషి ఆయన పార్టీ నుంచి బయటకు వెళ్ళిన తర్వాత మా మీద బుర్ర జల్లడానికి శ్రద్ధించుకున్నాడు చంద్రబాబు చేతులకు వెళ్ళిపోయాడు ఏముందో ఏదైనా మాట్లాడతాడు అలాంటి వాటికి ఏం సమాధానం చెబుతాం అడుగులుగా మాట్లాడే వాళ్ళకి మా పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడుగా ఇక మా పార్టీ మీద బుర్ర జల్లే కార్యక్రమం చేస్తున్నాడు చేసుకొని ఎవడు కాదంట ఇలాంటి చాలా చూశాం

అసత్యాలు చెబితే హోం హోంమంత్రి గారు హోంమంత్రి గారు అసలు ఏమైతే ఏం జరుగుతుందో తెలుసా పోలీస్ స్టేషన్లో బుస్సు ఆమెకేం తెలియదు నారా లోకేష్ అడిగి చెప్తాడు ఆమె డైరెక్షన్లో పనిచేస్తున్నారు ఆయన డైరెక్షన్లో పనిచేస్తారు అందరూ ఉన్న హోమేష్ గారికి ఏం లేదు మైకి ముందే మైక్ ముందు పెట్టి మాట్లాడుతూ ఉంటుంది అంతే ఏమీ తెలియదు ఏ కంప్లైంట్ని రిజిస్టర్ చేయటం లేదు ఉదాహరణకి నేను ఇచ్చినటువంటి ఐదు కంప్లైంట్స్లో ఏది రిజిస్టర్ చేయకపోతే నేను హైకోర్టును ఆశ్రయిస్తే హైకోర్టులో బెంచ్కి వచ్చే ముందు నాలుగు కేసులు రిజిస్టర్ చేశారు ఒక కేసు రిజిస్టర్ చేయలేదు అది కూడా కోర్టులో వాదనలకి ఉంది రేపు ముప్పై తారీఖున ఉంది కోర్టు వారు ఏమి నిర్ణయిస్తారో దాని ప్రకారం ముందుకు నడుస్తాం అందువల్ల వైసీపీ ఇచ్చినటువంటి కంప్లైంట్స్ను పక్కన పెడుతున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్స్ రిజిస్టర్ చేస్తున్నారు తెలుగుదేశం పార్టీ ఇచ్చిన కంప్లైంట్స్ అంటే వాళ్ళే ఇప్పిస్తారు చంద్రబాబు నాయుడు గారు లేదు మన లోకేష్ గారు లేదు హోంమంత్రి గారు ఈ అశోక్ ఒక కంప్లైంట్ ఇవ్వు అంబటి రాంబాబు మీద పలానా ఎస్ఐకి ఫోన్ చేసి అంబటి రాంబాబు మీద ఆయన కంప్లైంట్ ఇస్తాడు రిజిస్టర్ చేసి సాయంత్రాన్ని పట్టుకురా అది కూడా తెల్లారట్టు పట్టుకురా తెల్లారు గడ్డలు పట్టుకొస్తే మళ్ళీ తెల్లారు లోపల కోర్టులో హాజరుపరచు పబ్లిక్ కోర్టులో కంటే రాత్రిపూట మ్యాజిస్టర్ ఇంటికి తీసుకెళ్ళి హాజరు పెట్టవచ్చు ఆ రకంగా ప్లాన్ చేస్తున్నారు మీరు చూసారా గోరెంట్ల మాధవ్ని ఒకరిని మొన్న కృష్ణవేణిని ఒకరిని వీళ్ళిద్దరిని పబ్లిక్ కోర్టులో ప్రొడ్యూస్ చేశారు కడవలందరి మ్యాజిస్ట్రేట్ గారి ఇంటి దగ్గరే ఆ టైం ఫిక్స్ చేస్తున్నారు అంటే గుట్టు చప్పుడు కాకుండా నిరసన బయటకు రాకుండా కోర్టు హాల్ నిండిపోయింది మొన్న మీరు చూశారో లేదో చూసారా గోరెంట్ల మాధవని కోర్టు దగ్గరికి తీసుకొచ్చినప్పుడు కోర్టు హాల్ కిక్కిరిసిపోయింది న్యాయవాదులతో మా న్యాయవాదులతో మా న్యాయవాదులు సో యాక్టివ్ చంద్రబాబు నాయుడు గారు దయ వల్ల కేసులు పెడుతున్నారు మా వాళ్ళు కోర్టులు వేసుకుంటున్నారు కోర్టుకు వెళ్తున్నారు ఆర్గ్యూ చేస్తున్నారు రిలీఫ్ తీసుకొస్తున్నారు ఒకరోజు అటు ఇటు పోలీస్ కస్టడీ అని పెడతారు ఏందో మరి నాకు అర్థం కాల సోషల్ మీడియా కేసులో కూడా పోలీస్ కస్టడీ అని పెడితే బెయిల్ కొన్నాళ్ళు లాగొచ్చు అని ఎక్కువ కాలం నిర్బంధంలో ఉంచొచ్చు అనేది బాబు గారి ఆలోచన యాభై మూడు రోజుల లోపల ఎవరికి బెయిల్ రాకూడదని ఆయన ఉద్దేశం ఎందుకంటే ఆయన యాభై మూడు రోజులు ఉన్నాడు కదా అందుకని యాభై మూడు రోజుల లోపల ఎవరికి బెయిల్ రాకూడదని ఆయన ఉద్దేశం తనలాగానే అందరూ లోపల ఉండాలి అని ఆయన ఉద్దేశం నేరం చేసినా చేయకపోయినా చాలా దుర్మార్గంగా ఉంది వ్యవహారం ఈ దుర్మార్గానికి నేను చెప్పే ఇందాక మూల్యం చెల్లించు ఏ రూపంలో ఉంటుంది నాకు తెలియదు అది మాత్రం అర్థం బుక్ ఎందుకు మాకు బుర్ర అయిపోతుంది బుర్రలు అన్నీ గుర్తుంటాయి నేనేం బుక్ తయారు చేయట్లే